హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ములక్కాడ నువ్వుల ముద్ద కర్రీ ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూసేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ములక్కాడ కర్రీ కోసం ముందుగా ఒక 2 ములక్కాడలను అయితే తీసుకొని ఈ విధంగా పైన పొట్టంతా కూడా కత్తితో ఈ విధంగా గీరుకోవాలి. తీసుకుంటే ఇలాగా చిన్న నూగు లాంటిది అయితే వస్తుంది, చూసారు కదా. ఇలా మొత్తం ములక్కాడ అంతటిని కూడా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ ములక్కాడని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం కర్రీ చేస్తున్నాం కాబట్టి ఈ సైజు ముక్కలు అయితేనే బాగుంటుంది, పెద్దవైతే బాగుండదు. చూసారు కదా, ఆ సైజులో ఒక ఇంచు ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ ములక్కాడ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేసుకొని కాస్త సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. మరీ మెత్తగా ఉడికిపోకుండా ఒక 50 to 60% ఉడికేలాగైతే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి అప్పుడు కర్రీ ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. ఈ నువ్వుల ముద్దలు ఉడకాలంటే కష్టం అవుతుంది ములక్కాళ్ళు, అందుకని ముందుగా అయితే ఈ విధంగా ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనే ఒక కప్పు నువ్వుల పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. నువ్వుల పప్పుని యాడ్ చేసుకొని దీన్ని దోరగా వేయించుకోవాలి. మంచి కలర్ రావాలి దీనికి, అంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. లేకపోతే పప్పు అనేది లోపల వేగకుండా బయట అయితే మాడిపోతుంది. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసి ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక 2 నుంచి 3 స్పూన్లు బియ్యం అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. బియ్యం ఎక్కువ అవసరం లేదు, కాస్త చాలా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నువ్వుల ముద్ద టేస్ట్ మనకి రావాలి కాబట్టి, నువ్వుల పప్పు టేస్ట్ రావాలంటే బియ్యం తక్కువ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కాస్త కారం ఎక్కువ తింటానంటే మరి కొంచెం ఎక్కువైతే యాడ్ చేసుకోండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం కూడా చూసారు కదా, ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని వీటిని కూడా బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత చూసారు కదా, ఒకసారి ఇలా ముట్టుకొని చూస్తే పూర్తిగా చల్లారిపోవాలి. లేకపోతే మినప్పప్పు అనేది బాగా మనకి గ్రైండ్ అవ్వదు. ఇది బాగా చల్లారిన తర్వాత దీన్ని ముందైతే పౌడర్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులోని బియ్యము ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మరొకసారి మళ్ళీ ముందైతే మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఎందుకంటే బియ్యం అనేది కాస్త గరుగ్గా ఉంటుంది. ఇది మెత్తటి పొడి చేసుకున్న తర్వాత మాత్రమే ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా అయితే మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనం ముట్టుకొని చూస్తే పూర్తిగా పేస్ట్లా ఉండాలి, ఎక్కడ గరుకు తగలకుండా. ఇలా దీన్ని మెత్త పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ములక్కాళ్ళు చూసారు కదా, ఒక 60% అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఫ్లేమ్ తగ్గించేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. మినపప్పు బాగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ ములక్కాడలను అయితే యాడ్ చేసేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ అయితే ఉంటుంది ములక్కాడలో, ఈ వాటర్తో పాటు యాడ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏ ఉండదు. ఎందుకంటే ఇవి సగమే ఉడికాయి కాబట్టి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న నువ్వుల పప్పు పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఏ కన్సిస్టెన్సీలో ఉందో. ఇలాగే బాగా కొంచెం మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో యాడ్ చేయగానే ఈ నువ్వుల పేస్ట్ అనేది బాగా దగ్గర అయిపోతుంది. మనం చూస్తూ ఉండగానే బాగా దగ్గర అయిపోతున్నా చూసారు కదా, ఎంత పల్చగా మనం వేసినా సరే చిక్కగా అయిపోతుంది. అందుకోసమని పల్చగానే దీన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఈ ముక్కలన్నిటికీ బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి నీళ్ళు అనేవి బాగానే పడతాయి, అందుకని ముందైతే ఒక అర గ్లాస్ నీళ్లు వేసి మళ్ళీ కలుపుకున్నాను. చూసారు కదా, మనం కలుపుతూ ఉండగానే ఈ నువ్వుల పప్పు పేస్ట్ అనేది మళ్ళీ దగ్గర అయిపోతూ ఉన్నది. ఇందులోనే ఒక చిటికెడు పసుపు, అదేవిధంగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ముందుగా ములక్కాడలు ఉడికిస్తున్నప్పుడు సాల్ట్ అయితే వేసాము, దాన్ని చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కలిసేలాగా మరొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోని చూసారు కదా మనకి దగ్గర అయిపోయింది. మళ్ళీ ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని మరొకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని నూనె పైకి తేలేదాకా కూడా బాగా మగ్గించుకోవాలి. నూనె పైకి తేలితేనే ఈ కూరకు టేస్ట్ ఉంటుంది, వెంటనే అయితే ఆఫ్ చేయకూడదు. చూసారు కదా, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం మూత తీసి చూస్తే పసుపచ్చగా ఈ నూనె అనేది పైకి అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. మనకి అప్పుడే ఈ నువ్వుల పప్పు అనేది బాగా దగ్గర అయిపోయింది. చూసారు కదా ఈ పేస్ట్, అందుకే ఇందులో కాస్త వాటర్ ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కాస్త స్వీట్ తింటాం అనుకునే వాళ్ళు 1 నుంచి 2 చెంచాలు పంచదార వేసుకోవచ్చు. ఇది స్వీట్గా కాస్త కారంగా ఉంటేనే ఈ కూర అనేది బాగుంటుంది. ఎక్కువ ఇష్టం లేదు స్వీట్ అనుకున్న వాళ్ళు ఒక చెంచా పంచదారని అయితే వేసుకొని ఒక అర గ్లాస్ నీళ్ళని కూడా యాడ్ చేసుకోండి. నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత కాస్త కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకుంటే మళ్ళీ మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ సమయంలోనే మనకి ఈ కూరకి ఈ పంచదార వేసాం కదా, దీని తీపి కూడా బాగా పడుతుందనమాట. ఇలాగా కూర అనేది రెడీ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఈ మాత్రం పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ములక్కాడలు ఉడికే లేదో చూసుకోండి. ఒకవేళ ఉడకపోతే మరి కాస్త వాటర్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందుగా ఉడికించుకున్నాం కాబట్టి ములక్కాళ్ళు బాగా మెత్తగానే ఉడికిపోతాయి, పర్వాలేదు. మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్గా అయిపోయాయి ఈ ములక్కాడ నువ్వుల ముద్ద కూర. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కనుక ఇంతవరకు ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.